అధ్యాయము పదిహేడు. పరాశరుడు ఆ మహారాజు దర్వారులో మంత్రులు మరియు రాజకుమారులను చూపించి, మహారాజా, ఈ వ్యక్తికి మరొక పది రెండేళ్లే ఆయుష్యం ఉన్నది. అంతా ముగిసిపోతుంది. ఇంకా ఎనిమిది రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. పరమశివుని మీరు ఉపాసిస్తే ముఖ్యంగా బ్రాహ్మణ పండితుల చేత రుద్రాధ్యాయాన్ని పారాయణ చేయండి. ఈ ఇద్దరు మిత్రులకు మృత్యుంజయుడు దీర్ఘాయుషం మరియు ఆరోగ్యం తప్పకుండా అందిస్తాడు అని చెప్పాడు. మహారాజు తక్షణమే వంద కలశ ప్రతిష్ఠలతో రుద్రాధ్యాయాన్ని మహాపండితులతో పారాయణ గావించాడు. అలా మంత్రపూత జలాలతో తన పిల్లలపై అభిషేకం గావించారు. వారు రాత్రి పగలు ఏకాగ్రంగా మృత్యుంజయుని ఉపాసించసాగారు. ఎనిమిది రోజుల తర్వాత ఆ ఇద్దరు పిల్లలు అక్షరంగా భూమిపైన పడిపోయారు. ఈ క్రతువును నిర్వహిస్తున్న పరాశర మహర్షి మృత్యుంజయ మంత్రతీర్థాన్ని ఆ పిల్లలపై పోసించి మహాభయంకరమైన శబ్దాలు వినిపించాయి. అప్పుడు దండధారి రూపంలో భయంకరంగా కనపడ్డాడు. పండితులు రుద్రమంత్ర తీర్థాన్ని సమయానికి ఆ పిల్లలపై పోసించారు. శివదూతలు యమదూతలను తరిమి తరిమి కొట్టారు. ఈ పరిస్థితిలో రాకుమారుడు, మంత్రికుమారుడు ఇద్దరూ నిద్ర నుంచి లేచినట్టుగా లేచారు. ఆ సమయంలో నారద మహర్షి కూడా వచ్చి పరాశర మహర్షితో కలిసి ఆ పిల్లలకు ఆశీర్వాదాలు ఇచ్చారు. శ్రీగురువు దత్తునికి, సావిత్రికి ఈ చరిత్ర వినిపించినప్పుడు అందరూ ఆనందించిపోతారు. పతివ్రత సావిత్రి తాను మంత్రోపదేశం పొందాలనుకుని శ్రీగురుని ప్రార్థించింది. అప్పుడు శ్రీగురుడు ఇలా చెప్పాడు. బృహస్పతి రాక్షస గురువైన శుక్రాచార్యుల దగ్గర మృత సంజీవిని నేర్చుకోవాలని తన కుమారుని కచుని పంపించాడు. ఈ విషయం రాక్షసులు విని కచుని చంపి బూడిదగా చేసి మద్యంతో కలిపి శుక్రాచార్యులకు ఇచ్చి త్రాగించారు. కచునిపై ఉన్న మోహంతో శుక్రుని కుమార్తె దేవయాని కచుని బ్రతికించమని కోరింది. అప్పుడు శుక్రుడు తన కుమార్తెకు మంత్రాన్ని ఉపదేశించాడు. తన గర్భంలో ఉన్న కచునికి అదే మంత్రాన్ని ఉపదేశించి కచు బ్రతికి శుక్రాచార్యుల పొట్టను చీల్చుకుని వచ్చాడు. అప్పటికీ శుక్రుడు చనిపోయాడు. అయితే కచు మరియు దేవయాని ఇద్దరూ మృత సంజీవిని విద్యతో శుక్రాచార్యులను తిరిగి బ్రతికించారు. స్త్రీల ద్వారా ఈ మంత్రం నశించింది. స్త్రీలు అనుసరించాల్సిన వ్రతం సోమవారం వ్రతం. ఈ వ్రతాన్ని ఆచరించినవాడు సీమంతి చిత్రవర్మ కుమార్తె. చిత్రాంగదుడు ఒకరోజు నదిలో స్నానమాచేస్తుండగా నాగకన్యలు అతన్ని మోహించి తమ పట్టణానికి తీసుకెళ్లారు. వెంటనే నాగరాజు అతనికి అనేక వరాలను ఇచ్చాడు. సీమంతి కూడా నదీ స్నానానికి వచ్చి చిత్రాంగదుడు నాగలోకంలోంచి వచ్చి తన భార్యను నదిలో స్నానమాడుతున్నప్పుడు చూచి ఇద్దరూ ఇంటికి వెళ్లి బంధువులను కలిశారు. సోమవారం వ్రతం వల్ల వారు బ్రతికారు. ఇలాగే శ్రీ గురువు సావిత్రిని సోమవారం వ్రతం ఆచరించాలని సూచించారు. అలా గాణగాపురంలో ప్రతివం సావిత్రి, దత్తు మరియు శ్రీ గురు సోమవారం వ్రతాన్ని ఆచరించేవారు.